వీటికి ఇయ్యే చిన్నపిల్లలకు, ఒక్కదానివే తింటున్నావేందే? ఏ తినిపో తినిపో. ఫ్రెండ్స్ ఇగో గిన్ని అనం కోతులు ఉన్నాయి కదా, ఇగో ఇవన్నీ కోతులు ఉన్నాయా. ఇగో అది ఒక్కటే పెట్టుకొని తింటుంది అరటి పండ్లన్నీ. ఇంకా పక్క పొన్న చిన్న కోతులకు ఒక్కదానికి కూడా ఇత్తలేదు. చూసినావా గిన్ని కోతలు వచ్చినాయి. మళ్ళీ అవి తీసుకుంటలేవు కదా, రౌడీ కోతున్నట్టుంది ఇది. చూద్దాం, ఆగో ఇంకొక కోత వస్తుంది మాది, చూద్దాం. అది కూడా ఆగిపోయింది. అంటే వీళ్ళకి కూడా కమ్యూనిటీ ఉంది కావచ్చు, ఒకళ్ళు తీసుకున్నది ఇంకొకళ్ళు ముట్టద్దని. డజన్ అరటి పండ్లు ఒక్కతే తినబట్టే.